Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మిని ఫాలో అవుతూ మదన్ లక్ష్మి వెళ్తున్న ఆటో వెనకే వచ్చి లక్ష్మి వెళ్తున్న ఆటోని అడ్డగిస్తాడు. ఏంటి మదన్ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నీతో మాట్లాడాలి అని చెప్పి మదన్ అంటాడు. నాకు అర్జెంటుగా ఆఫీస్లో వర్క్ ఉంది మదన్ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అవన్నీ తరువాత, ముందు నీతో మాట్లాడాలి, డ్రైవర్ నువ్వు వెళ్ళిపో అని చెప్పి మదన్ ఆటో డ్రైవర్కి చెప్తాడు. పొద్దు పొద్దున్నే ఏం బేరమో ఏంటో అని చెప్పి ఆటో డ్రైవర్ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి, ఈరోజు అటో ఇటో తేల్చేయాల్సిందే అని చెప్పి మదన్ అంటాడు. మదన్ బాబు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళంతా కూడా మనల్నే చూస్తున్నారు, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి వెళ్ళబోతూ ఉంటే మదన్ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మికి కోపం వస్తూ ఉంటుంది. మదన్ బాబు, నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, ఈరోజు అటో ఇటో తేల్చేయాలి అని చెప్పి మదన్ అంటాడు. ఇక అప్పుడే విహారీ లక్ష్మిని చూస్తాడు. లక్ష్మిలా ఉందే, లక్ష్మి పక్కన లక్ష్మి చేయి పట్టుకుంది మదన్ అనుకుంటా. మదన్ లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నట్టున్నాడు అని చెప్పి విహారీ కోపంగా కారు దిగి లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. మదన్ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకోవడంతో విహారీ మదన్ చేతిని గట్టిగా లాగేస్తాడు. విహారీ అని చెప్పి మదన్ అంటాడు. లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కే వెళ్తున్నాను విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నువ్వేంట్రా మదన్ ఇక్కడ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మితో ఈరోజు పెళ్లి గురించి ఏదో ఒకటి తేల్చేయాలని చెప్పి లక్ష్మిని ఫాలో అవుతూ వచ్చానురా విహారీ అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. నిన్న ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి లక్ష్మి బాగా అప్సెట్ అయింది మదన్, ఎందుకు లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి విహారీ అంటాడు. సారీ లక్ష్మి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని ఈ టెన్షన్స్ నుంచి దూరంగా అమెరికా తీసుకెళ్ళిపోయి పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా అంటుంటే లక్ష్మి వినదేంటి విహారీ, ఇంత సఫర్ అవుతూ ఇక్కడ ఉండటం అవసరమా అని చెప్పి మదన్ అంటాడు. ఆ విషయాల గురించి తరువాత డిస్కస్ చేద్దాం మదన్ అని చెప్పి విహారీ చెప్తాడు. లక్ష్మి ఆఫీస్కైనా వెళ్ళేది అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నేను కూడా ఆఫీస్కే వెళ్తున్నాను, కలిసి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మదన్ లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి నేను ఎంత చెప్పినా వినట్లేదు, తన భర్తని అంతలా ప్రేమిస్తుందేమో అని చెప్పి మదన్ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మితో ఏ విషయం తేల్చుకొని నేను అమెరికా వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి మదన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అయ్యో, నా అమెరికా ఫ్లైట్ టికెట్ గురించి విహారీతో మాట్లాడదాం అనుకున్నాను, మర్చిపోయాను. విహారీ ఆఫీస్కే కదా వెళ్తుంది, నేను కూడా విహారీ ఆఫీస్కి వెళ్తాను, విహారీతో అక్కడ మాట్లాడొచ్చు అని చెప్పి మదన్ మనసులో అనుకొని విహారీ వాళ్ళ వెనకే బైక్ మీద వెళ్తూ ఉంటాడు.
ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకొని ఆఫీస్కు వెళ్తూ, లక్ష్మి నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ మోసగాడితో వెళ్దామనుకున్నావు, నీకేమైనా అయితే నేను ఏమైపోవాలి లక్ష్మి, నీ తల్లిదండ్రులకు నేను ఏమని సమాధానాలు చెప్పాలి లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది కాదు విహారీ బాబు, ఈరోజు కాకపోయినా రేపైనా మీరు సహస్రమ్మ మెడలో తాళి కట్టాల్సిందే, ఆ రోజైనా నా జీవితానికి ఏదో ఒక ముగింపు పలకాల్సిందే కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక నేను సహస్ర మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా లేను లక్ష్మి, సమయం చూసుకొని ఇంట్లో వాళ్ళందరికీ జరిగింది చెప్తాను, లక్ష్మి భర్తగానే ఉంటానని చెప్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అలా చేయటం వల్ల మీ కుటుంబం ముక్కలవుతుంది విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఎవరూ బాధపడకుండా ఎవరిని నొప్పించకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుకుంటూ విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చేస్తారు. విహారీ బాబు, నీ కుటుంబంతో మీరు విడిపోవటం నాకు ఇష్టం లేదు, అందుకే భారంగా ఈ బంధాన్ని మోయటం కన్నా ముగించడం మంచిదనిపిస్తుంది అని లక్ష్మి విహారీకి చెప్తూ ఉంటుంది. విహారీని ఫాలో అవుతూ వచ్చిన మదన్ విహారీని లక్ష్మిని చూసి చాటుగా నుంచుంటాడు. లక్ష్మి విహారికి తన భర్త గురించి ఏమైనా చెప్తుందంటావా, ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి మదన్ మనసులో అనుకొని చాటుగా నుంచొని లక్ష్మి విహారీ మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి మెడలో ఉన్న తాళిని బయటికి తీసి, నీ మెడలో నీ గుండెలపై ఉన్న ఈ తాళికి అర్థం ఏంటి కనకం? నువ్వు నీ గుండెలపై నా ఆయుష్ని మోస్తున్నావు. నేను ఉన్నంత వరకు నువ్వే నా భార్యవు లక్ష్మి. నేను సహస్రకు వీలు చూసుకొని నిజం చెప్తాను, అప్పటి వరకు నువ్వు పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి అలా పక్కకి చూసేసరికి ఎదురుగా మదన్ ఉంటాడు. మదన్ని చూసి లక్ష్మి విహారీ షాక్ అవుతారు. ఒరే మదన్ అది అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, ఇక నువ్వు ఏమీ చెప్పకు. లక్ష్మి ఇన్ని రోజులు పెళ్ళికి ఎందుకు ఒప్పుకోవట్లేదా అనుకున్నాను, దానికి కారణం నీకు లక్ష్మికి పెళ్ళవ్వటమేనని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి మదన్ అంటాడు. ఈ విషయం లక్ష్మి చెప్పలేకపోయింది, కనీసం నువ్వైనా ఒక మాట చెప్పుండాల్సిందిరా అని చెప్పి మదన్ అంటాడు. అది కాదురా అని చెప్పి విహారీ తలదించుకుంటాడు. ఇక మదన్ చాలా టెన్షన్గా కోపంగా ఇంటికి బయలుదేరుతాడు. ఒరే మదన్ ఆగరా అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక మదన్ వినిపించుకోకుండా చాలా స్పీడ్గా ఇంటికి వచ్చేస్తాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా మదన్ని ఫాలో అవుతూ ఇంటికి వస్తారు. ఇక మదన్ ఎవరితో ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళి తన లగేజ్ సర్దుకొని కిందికి వస్తాడు. పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ హాల్లోనే నుంచొని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున వచ్చి, నానా మదన్ ఏంటి ఈ లగేజ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను పెద్దమ్మ అని చెప్పి మదన్ చెప్తాడు. సడన్గా ఈ ప్రయాణం ఏంటి మదన్ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది.
ఒక్క నిమిషం ఆగండి పెద్దమ్మ, విషయం ఏంటో చెప్తాను అని చెప్పి మదన్ అంటాడు. సహస్ర సహస్ర అని చెప్పి మదన్ పిలుస్తూ ఉంటాడు. సహస్ర హాల్లోకి వచ్చి మదన్ ఆ బ్యాగ్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను సహస్ర అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఏంటి మదన్, లక్ష్మి పెళ్ళికి ఒప్పుకోవట్లేదని మనస్తాపంతో మా పెళ్ళికి కూడా ఉండకుండా అమెరికా వెళ్ళిపోతున్నావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని ఏమీ అనకు సహస్ర, ఇందులో లక్ష్మి తప్పేమీ లేదు. నేను అమెరికా వెళ్ళిపోవడానికి కారణం లక్ష్మికి విహారికి పెళ్లి జరిగిపోయింది, అందుకే అమెరికా వెళ్ళిపోతున్నాను అని చెప్పి మదన్ చెప్తాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు మదన్, విహారీ బావకి లక్ష్మికి పెళ్లి జరగటం ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం సహస్ర, లక్ష్మి విహారీ మాట్లాడుకోవటం నేను విన్నాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నువ్వేదో పొరపాటుగా వినుంటావు నానా, విహారీ లక్ష్మిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి యమున అంటుంది. నేను పొరపడట్లేదు పెద్దమ్మ, మీ అందరినే విహారీ బ్లైండ్గా నమ్మిస్తున్నారు. సహస్ర నువ్వు కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, విహారీ కోసం వెయిట్ చేయకు, ఆల్రెడీ విహారికి లక్ష్మికి పెళ్లి జరిగిపోయింది అని చెప్పి మదన్ అంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మదన్ అని చెప్పి సహస్ర చెప్తుంది. నేను చెప్పేది నిజమో అబద్ధమో విహారీనే అడిగి తేల్చుకోండి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. బావా మదన్ ఏంటి అలా మాట్లాడుతున్నాడు, మదన్కి ఏమైనా మైండ్ పోయిందా ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. చెప్పు విహారీ, నాకు మైండ్ పోయిందో లేకపోతే నువ్వు అందరినీ బ్లైండ్గా నమ్మిస్తున్నావో నీ కుటుంబ సభ్యులందరికీ చెప్పు. పాపం పిచ్చి సహస్ర నీ పైన ఇంకా ఆశలు పెట్టుకుంది, సహస్రకైనా నిజం చెప్పు అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. మీ అందరికీ ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు కుదరక ఆగిపోవలసి వస్తుంది. సహస్ర, నాకు లక్ష్మికి అనుకోకుండా ఒకరోజు పెళ్లి జరిగిపోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి సహస్ర అంటుంది. నేను చెప్పేది నిజమే సహస్ర, గుండెను నిబ్బరం చేసుకొని నేను చెప్పేది సరిగా వినండి అని చెప్పి విహారీ అంటాడు. ఇక నువ్వు చెప్పేది నేను ఏమి వినను బావా, నాకు దక్కాల్సిన నిన్ను ఈ లక్ష్మి పెళ్లి చేసుకుందా? అందుకే ఈ లక్ష్మి ఈ ఇంటిని పట్టుకొని గబ్బిలంలా వేలాడుతుందా? చిచ్చి, అసలు నువ్వు మనిషివేనానే ఆడదానివేనానే, నా బావతో మూడు ముళ్ళు వేపించుకుంటావా అని చెప్పి సహస్ర లక్ష్మి చంపపై లాగిపెట్టి ఒకటివ్వబోతూ ఉంటే విహారీ సహస్ర చేతిని గట్టిగా పట్టుకొని, సహస్ర లక్ష్మి ఇప్పుడు నా భార్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. నా జీవితాన్ని నాశనం చేశావు బావా, నేను అందరిలో నువ్వే నా బావవని, నువ్వే నా మెడలో తాళి కడతావని ఎన్ని ఎంతగానో చెప్పుకున్నాను, ఎన్నిగానో ఆశలు పెట్టుకున్నాను, వాటన్నిటిని నువ్వు నాశనం చేశావు బావా, నిన్ను వదలను బావా వదలను అని చెప్పి సహస్ర కోపంగా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది.
ఒసే సహస్ర, ఏంటే నువ్వు ఇలా డోర్ వేసుకుంటే ఈ అమ్మ ఏమైపోతుందే? విహారీ నిజంగా ఆ లక్ష్మిని పెళ్లి చేసుకున్నా నీకు విహారిని మించిన అతన్ని తీసుకొచ్చి నీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తానే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ దేవుడిని తీసుకొచ్చినా కూడా నేను పెళ్లి చేసుకోనమ్మా, నాకు బావే కావాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. బావా ఆ లక్ష్మి మెడలో తాళి కట్టాడన్న తర్వాత నేను బ్రతకటం దండగమ్మా అని చెప్పి సహస్ర తన రూమ్లో ఉన్న గన్నును తీసుకుంటుంది. ఒసే సహస్ర డోర్ తీవే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక సహస్ర డోర్ తీసి బయటకు వచ్చి గన్ తీసుకొని తన పాయింట్ బ్లాక్లో పెట్టుకొని షూట్ చేసేసుకుంటుంది. సహస్ర అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరుస్తుంది. రక్తపు మడుగులో ఉన్న సహస్రను చూసి పద్మాక్షి, అంబిక ఏడుస్తూ ఉంటారు. అమ్మ సహస్ర, ఏంటమ్మా ఇలాంటి పిచ్చి పని చేశావు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. మీరెవరు కూడా నా కూతురు దగ్గరికి రావటానికి వీల్లేదు. నా కూతురు ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉందంటే దానికి కారణం నువ్వు, నీ కొడుకే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర, ఏంటి సహస్ర ఈ పిచ్చి పని అని చెప్పి మదన్ అంటాడు. నా బావ దక్కకపోతే నేను బ్రతికుండు కూడా వేస్ట్ మదన్ అని చెప్పి సహస్ర కళ్ళు మూసేస్తుంది. మదన్ సహస్రను అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.